చేసేది ప్రజలకు మంచి చేయండి తప్ప మీ చేతగాని తనాన్ని మాత్రం ఒకరి మీద రుద్దని మా రుద్దొద్దని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తాం. ఈరోజు మీరు మద్యం షాపులను గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలోనే నాలుగు వేల మూడు వందల ఎనభై మంది మద్యం దుకాణాలు ఉంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది వే రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గడం జరిగింది. పర్మనెంట్ పర్మిట్ రూమ్లు కూడా రద్దు చేయడం జరిగింది. దాంతోపాటు నలభై వేల మూడు నలభై వేల మూడు నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉంటే కూడా అవన్నీ రద్దు చేయడం జరిగింది. అంతకు ముందుంటే అక్టోబర్ నవంబర్ నుంచి కూడా ప్రైవేట్ మద్య దుకాణాల ఆ విధానాన్నే రద్దు చేయడం జరిగింది మొత్తం అంతా కూడా. రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు అనుమతి ఇచ్చిన బార్లు తప్ప ఇంకొక కొత్త బార్లు కూడా ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో పర్మిషన్ ఇవ్వలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడులో ఆదాయం కంటే చెప్పినట్టు కమిషన్లు తీసుకొని ఉంటే ఈరోజు అంత ఆదాయం వచ్చేదా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఇంకొకసారి మొత్తం అన్నీ కూడా ఇవన్నీ ఏమి అన్నీ కూడా మీకు పరిపాలన చేత కాక ఇంకొకరి మీద మాట్లాడేదానికంటే మీరు సూపర్ సిక్స్ మీరు ఏదో ఇప్పుడు చంద్రబాబు గారు ఒకరే చెప్పడం జరుగుతుంది, ఈ ఆ సూపర్ సిక్స్ పథకాలను చూస్తేనే భయం అవుతుంది అని చెప్పండి. కానీ మీరు సుదీర్ఘమైన రాజకీయ జీవితం ఉంది, మీరే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేటోళ్ళు, మీరే మీరు ఈ ఈ పథకాలన్నీ హామీలు హామీలు ఇస్తాము అని చెప్పిన వాళ్ళు మీరు ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం అనేది మనం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు ఆ హామీలన్నీ నెరవేర్చలేనప్పుడు ప్రజలకు ఎందుకు వాగ్దానాలు చేస్తారు? అదే జగన్మోహన్ రెడ్డి మేము ఒకటి రైతు రుణమాఫీ అడిగితే మనం మనకుండే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో మనం అంత డబ్బులు ఇవ్వలేము, పొరపాటున కూడా మనం మాట చెప్తే చేయలేం కాబట్టి మనం చెప్పడానికి వీలు లేదని చెప్ప అంటే జగన్మోహన్ రెడ్డి చేయడానికి ఏదైతే ఆచరణలో పెట్టడానికి పరిస్థితి ఉందో అవి మాత్రమే చెప్పినారు తప్ప కేవలం ఓట్ల కోసం ఎవరిని కూడా మోసం చేయలేదు. కనీసం మీరు ఇప్పుడు ఏదో మీరు అన్ని మీకు అంతా కూడా సంపదను సృష్టించడం ఇవన్నీ మీకు చేతనవుతుంది కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పినారో దాన్ని మీరు కంపల్సరీగా ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మీరు అమలు అయ్యేటట్టు చూడండి. మేము కూడా మిమ్మల్ని కోరేది ఒకటి, ఇంకొక మూడు నెలలు టైం ఇస్తాం, మీరు అంత కూడా మీకు ప్రభుత్వంలో మీరంతా స్టెబిలైజ్ కావడానికి ఒక ఇంకా ఒక రెండు మూడు నెలలు అంత ఆ తర్వాత అయినా కూడా ప్రజలకందరికీ కూడా సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వాలని కోరుకుంటూ, ఇప్పటికైనా మీరు కోరేది ఒకటే, మీరు ఈ దౌర్జన్యాలు ఈ వాళ్ళని వీళ్ళని బెదిరించడం మానుకోండి. ఎవ్వరికి కూడా ఈ రోజు ఉండే టైం రేపు పొద్దున అందరికీ కూడా ఇదే కంటిన్యూ అవుతుందని చాలా, మనం ఈ రోజు ఉండే టైం రేపు పొద్దున కూడా అదే కంటిన్యూ అవుతుందని చాలా కష్టం. రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి, ఏం లేనే లేదు. ఎవరిది ఈ రోజు ఉన్నట్టు రేపు ఎవరికి కూడా ఉండదు. దాన్ని మాత్రం మనం ఉండాల్సింది ఎవరికి అన్యాయం చేయకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మీరు కనీసం అధికారం ఉందని మాత్రం ఎవరిని కూడా అనవసరంగా ఎవరి మీద దౌర్జన్యాలు చేయొద్దని వాళ్ళని కోరడం జరుగుతుంది.